అండి అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు నేను మీకు మా తోటలో తునికి పళ్ళు అయితే ఉన్నాయి, అవి చూపిస్తాను. తునికి పళ్ళని అడవి సపోటా అని కూడా పిలుస్తారు. చాలా బాగుంటాయి. అవి ఎలా ఉంటాయి, ఏంటి, వాటిని ఎలా సేకరించుకోవాలని చూపిస్తాను మీకు. ఇప్పుడు మనకి కాయలు కోసుకోవడానికి ఏదైనా కావాలి కాబట్టి మనకి ఇప్పుడు తోటలో ఉన్నాం కదా, అందుకని నేను ఈ టేకాకు తీసుకుంటున్నానండి. ఇందులో కోసుకోవచ్చని. చెట్టు అయితే ఇక్కడ ఉంది. కాయలు చూసారా ఎంత ముగ్గిపోయినాయో. కాయలు అయితే కోసుకుందాం ఫస్ట్. చాలా బాగుంటాయి. సీజన్లో మనకి ఏప్రిల్ నుంచి మే వరకు ఇవి ఉంటాయండి. సీజన్ కాబట్టి ఈ టైంలో దొరుకుతాయి. మనకి అడవిలో అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఫారెస్ట్లో. ఇప్పుడు చాలా తక్కువైపోయినవి. ఇవే చూడండి, చాలా బాగుంటాయి తీయగా. సపోటా కూడా ఇప్పుడు వచ్చే సీజన్లో కొంచెం చప్ప చప్పగా ఉంటున్నాయి. ఇవి అలా కాదండి, చాలా స్వీట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే వీటిని మనం కోసుకుందాం. ఫస్ట్ దీనికి ఇక్కడ రాయి పై నుంచి పైకి ఎక్కి కోసుకుందాం. దీని నుంచి పైకి ఎక్కేసి పైన ఉన్నాయి కోసుకోవచ్చు. ఇక్కడ చాలా ఉన్నాయి గుత్తులు గుత్తులుగా, చాలా బాగుంటాయండి. సేమ్ సపోటా లాగే ఉంటాయి లోపల, కానీ చాలా తీయగా ఉంటాయి అన్నమాట కాయలు వచ్చేసి. పచ్చివి కూడా ఉన్నాయి. పండ్లు అయితే కోసుకుందాం. కనిపిస్తుంది తమ్నేల్. చాలా తక్కువ అండి, ఇప్పుడు ఇవి దొరకట్లేదు. ఎక్కడికక్కడ వ్యవసాయం తగ్గిపోయాక ఇవి చెట్లను అయితే ఎక్కడికక్కడ కొట్టేస్తున్నారు కాబట్టి చాలా వరకు ఫ్రూట్స్ చాలా తక్కువైపోయినాయి. చాలా బాగుంటాయి టేస్ట్. సపోటా కంటే చాలా తీయగా ఉంటాయండి. సేమ్ సపోటా లాగే ఉంటాయి అన్నమాట. దొరికితే మీరు కూడా కంపల్సరీ తినండి, చాలా స్వీట్గా ఉంటాయి, నచ్చుతాయి మీకు కూడా. ఇదిగోండి ఇలా అయితే ఉంటాయి. నేను ఒకటి తిని చూపిస్తాను మీకు. నేను ఇంటికి తీసుకెళ్ళడానికి ఇవన్నీ కోసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా ఉంటుంది ఫ్రూట్ వచ్చేసి, సేమ్ సపోటా లాగానే ఉంటుంది అనమాట. తీపి కూడా చాలా ఉంటుంది. కొంచెం మనకి పీచు పీచుగా ఉంటుంది అనమాట లోపల, ఇలా ఉంటుంది. పచ్చికాయలు అయితే మనకు చేదుగా ఉంటాయి, ముగ్గిపోయినవి అయితే తీయగా ఉంటాయి. ఇదిగోండి గింజలు అయితే ఇలా ఉన్నాయి. ఈ లోపల ఉన్న ఈ గుజ్జు భాగాన్ని తినాలి మనం. ఈ గింజల పైన లైట్గా లేయర్లా ఉంటుంది, ఇది కూడా తినొచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి.
చెట్టు అయితే ఎలా ఉంటుందో మీరు చూసారు కదా. ఎన్ని కాయలు కోసానో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇన్ని కాయలు అయితే కోసుకున్నాను నేను, కానీ పట్టుకోవడానికి వీలవ్వట్లేదు. చూసారా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవి ముగ్గుని అంటే పండిని ఎలా తెలుసుకోవాలంటే అన్నీ ఒకటే కలర్లో ఉంటాయి. కాకపోతే ముగ్గుని బాగా ఎక్కువ కలర్ వచ్చి ఇక్కడ చూసారా, రెండు ఇక్కడ డివైడ్ అంటే గీతలా వచ్చింది కదండి, ఇలా ఉన్నాయి ముగ్గినవి. ఇగో మనకు తెలిసిపోతున్నాయి ఇవన్నీ. ఇలా ఐడెంటిఫై చేయాలన్నమాట ముగ్గిన వాటిని తెలుస్తుంది ఇలా అయితే మనకి. ఇదిగో చూడండి, ఇది ముగ్గింది కాబట్టి ఇలా ప్రెస్ చేస్తే మనకి ఫ్రూట్ అనేది ఇలా వస్తుంది. ఇది లోపల ఉన్నదాన్నే మనం తినాలన్నమాట. చూసారు కదా, ఇందులో ముగ్గినవి అనేది మనకి ఐడెంటిఫై ఇలా ఈజీగా చేసుకోవచ్చు. గీత అనేది ఉంటుంది, గీత కనిపిస్తుంది చూడండి, పగిలినట్టు ఉంటుంది కదా. ఇలా ఉంటే మనకి కాయ ముగ్గినట్టు. అలాగే కాయని ప్రెస్ చేస్తే మెత్తగా ఉన్నట్లయితే ఇది ముగ్గినట్టండి. గట్టిగా ఉంటే అసలు తినలేము, చాలా వగరగా ఉంటుంది. ఇలా ముగ్గినే మనకి విలేజ్ సైడ్ అయితే మనకి ఇవి కూడా అమ్ముతారండి, దొరుకుతాయి తునికి పళ్ళు. అలాగే ఆ చెట్టు ఆకుల్ని బీడీగా చుట్టడానికి ఉపయోగిస్తారనమాట. బీడీలు ఉంటాయి కదండి, బీడీలు చుడతారు కదా, ఆకుగా ఉపయోగిస్తారు దాన్ని చుట్టుకోవడానికి, బీడీలు చుట్టడానికి. ఇవి తినడానికి చాలా బాగుంటాయి ఇవి.